హలో అండి. ఇప్పుడు నాకు ఒక కామెంట్ వచ్చిందండి. కామెంట్ నేను పక్కన పిన్ చేస్తాను. సో దానికి రీజన్ ఏంటి అంటే కనుక, చూసారా ఇక్కడ ఆప్షన్ అనేది మీకు ఏలో ఉందనుకోండి, మనకి నీడిల్ అనేది ఇలా స్ట్రైట్గానే పడుతుందండి. చూడండి మీకు కనిపిస్తుందా? నీడిల్ అనేది ఇలా స్ట్రైట్గానే పడతా ఉంటుంది అనమాట. అలా కాకుండా మీరు ఈ పాదం ఉందనుకోండి, నీడిల్ అనేది స్ట్రైట్గా ఎలా పడ్డా పర్వాలేదు. దీనికి కూడా అంతే, ఏ ఆప్షన్లో ఉన్నా దీనికి అటు ఇటు కొంచెం మార్చుకోవడానికి స్పేస్ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు ఇది చూసారా, ఇది వన్ సైడ్ పాదం అనమాట. ఈ పాదం ఉన్నప్పుడు ఆప్షన్ కనుక సిలో ఉందనుకోండి, ఆప్షన్ సిలో పెట్టుకుంటే ఏమవుతుంది, పైన కూడా పైన నార్మల్ దాంట్లోనూ అయినా సరే జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది, కింద కూడా జిగ్జాగ్ ప్యాటర్నే వస్తుంది. ఈ ప్యాటర్న్లో వచ్చినప్పుడు మీరు సరిగ్గా గమనించండి, నీడిల్ అనేది లెఫ్ట్కి రైట్కి మూవ్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి, మనకి రైట్ సైడ్కి మూవ్ అయింది. ఇప్పుడు మనం కనుక లెఫ్ట్ సైడ్కి మూవ్ చేసామనుకోండి, తొక్క తొక్కేమా టప్మని ఇరిగిపోద్ది అనమాట. అదేనండి రీజన్, అంతకంటే ఏం లేదు. సో మీరు ఆప్షన్ పెట్టుకున్న ఆప్షన్స్ చెక్ చేసుకుని మీరు తొక్కేయొద్దు. ఫస్ట్ మిషన్ అనేది మూవ్ చేయకుండా జస్ట్ ఈ వీల్ అనేది తిప్పుతున్నప్పుడు ఎలా పడతా ఉంది, మూవ్ అవుతుందా, ఓకేనా, ఇలా మూవ్ అవుతుందా ఏంటి అనేది చూసుకోండి. ఇలా చూసుకున్నప్పుడు మీకు తెలిసిపోద్ది అనమాట. ఇది సైడ్కి కానీ వెళ్ళింది అంటే ఫట్టమని విరిగిపోద్ది. ఓన్లీ మనకి నీడిల్ అనేది అందుకే విరిగిపోతుందండి, అంతకు మించి ఇంకేం లేదు. అర్థమైందా? ఇంకొకటి, సో నీడిల్ విరిగిపోయిన తర్వాత ఎలా పెట్టుకోవాలి, సెట్టింగ్స్ ఏమైనా ఉంటాయా అనేది మీ డౌట్ కదండి. సెట్టింగ్స్ అంటే ఏమి ఉండవండి. ఇదిగోండి ఇక్కడ చిన్న వీల్ ఉంది కదా, జస్ట్ దీన్ని ఇలా లూజ్ చేసుకుంటే మనకి ఇది ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి వచ్చేస్తుంది చూసారా. సో మళ్ళీ దాన్ని మనం జాగ్రత్తగా ఈ ఇరిగిపోయిన నీడిల్ తీసేసుకుని ఇక్కడ ఉన్న హోల్లో జాగ్రత్తగా ఇలా పెట్టుకుని మనం చక్కగా టైట్ చేసేసుకున్నాం అనుకోండి, అంతే, ఇంకేం లేదండి, అయిపోయింది అనమాట. అంతే. ఇదిగో నీడిలేమి విరగలేదు. ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి హోల్స్ అనేది మనకి ఇలాగా కనిపించే విధంగా అయితే పెట్టుకోవాలి. ఇంతేనండి, ఈ రెండే చూసుకోండి ఒక్కసారి. ఈ పైన ఏమన్నా కానీ చేంజెస్ ఉన్నాయా, నీడిల్ని జస్ట్ ఇలా మూవ్ చేసుకున్నప్పుడు లెఫ్ట్కి రైట్కి ఏమైనా మూవ్ అవుతుందా అనేది చెక్ చేసుకోండి. అంతేనండి, నీడిల్ పెట్టడానికి అయితే ఏముండదు. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. మనం ఎక్కువగా యూజ్ చేసుకునే పాదాలు ఏంటంటే వాడు ఇచ్చిన వాటిలో ఇదిగోండి, ఇది నార్మల్ పాదం, ఇది పీకో పాదం, ఇది వన్ సైడ్ పాదం. మీ డౌట్ క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. మీరు అడిగిన కామెంట్కి ఇలా వీడియో పోస్ట్ చేయడం తప్పితే చెప్పింది అర్థం కాదండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.